పనేసరికి టైం అయింది. చెక్కలు కట్టిరు అన్నట్టు. ఇంక ఇద్దరు ముగ్గురు కవరింగ్ బిల్లలు కూడా పెట్టాలి అక్కడక్కడ. ఇసుక కంకర ఇది ర్యాంపు పోసేటోడు అయిపోయింది. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నిన్న మెట్లకి చెక్క కట్టి పోయిరని చెప్పిన కదా సీకులల్లి, ఇవాళ మాలు పోసి ర్యాంపోలాగా పోస్తారంట. ఉష్కే కంకర. ఒక అన్న అడిగిండు ఇంటి కోసము ఏం సిమెంట్ వాడుతురని. మేము మొత్తం అల్ట్రాటెక్ ఇప్పటి వరకు అయితే. ధర మూడు వందల డెబ్బై రూపాయలంట. మా ఆయన కొలువు పోతారంట తొమ్మిదిన్నరకు. ఇక టైం అవుతుంది. గంగవేలి కూర పప్పు చేసిన, అన్నం వండిన, చాయ్ కూడా పెట్టిన, నాష్టనేమో ఉప్మా చేసిన, తిన్నాం కూడా. వానొచ్చి మొత్తం ఆగమాగమైంది పొద్దుకి. ఇదంతా కడిగేసిన బండలు కూడా. పొద్దున్నే లేచి చూడుండ్రు ఎట్లా అయిందో. ఇవాళ ఎండ కూడా వస్తుందో రాదో తెలియదు. ఒకసారి వస్తుండు సూరన్న, ఒకసారి పోతుండు మరి. ఇగో వాన చూడుండ్రి, నాటేసినట్టే అయినాయి ఇక్కడ తొవ్వలన్నీ ఆగమాగం చేసింది అన్నట్టు.
ఉంటాడు.
ఈ ఉష్క అయితే ఇక జరసేపు అయితే ఇక్కడ జరుపుకుంటూ వస్తుంది. బండ్లన్నీ అక్కడికించి వస్తాయి. ఇక నాలుగైదు సంచుల దాకా తొవ్వకే అవుతుంది. ఇక ఇంత ఇంత జరుపుకుంటూ వస్తారు అన్నట్టు. ఇక రాళ్ళు కూడా పెట్టినాము, అయినా అవి దాటుకుంటూ పోతారు. ఏం నన్ను లేకపోతున్నాము. చూడండి ఎట్లా అయిందో
రోడ్ చూడు ఎట్లా ఉంది, రోడ్ అవతారం చూడు ఎట్లా ఉంది అని చెప్పు.
చెప్తున్నాం. మరి రోడ్డు ఎట్లుంది? చేపలు పెంచుకోవచ్చు ఇలా,
ఆ మంచిగా నాలుగైదు చర్మాలు చెరువు అవుతుంది.
లేకుండా నాటేసుకోవచ్చు. మేస్త్రి వాళ్ళు ఇప్పుడే వచ్చిర్రు.
నేను వేరే దగ్గర పోతున్నా.
ఎవరు వేరే దగ్గరకా? ఏం పోడు, పోతాడా?
ఎక్కడ పోయేది లేదు.
నిన్న కట్టింది చూపించినా కదా. ఇవాళనేమో ఎట్లా మెట్లు ఎట్లా కడుతురు? ఇటుకనా సిమెంటా? ఇటుకనేనా? ఇగో సైడ్కి చెక్కలు కట్టిరు అన్నట్టు. ఇంక ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు వస్తారంట. మొత్తం సిమెంట్ మాల్ పోస్తారనమాట. సిమెంట్ ఇసుక కంకర ఇది ర్యాంపు.
ర్యాంప్
ఇక చుట్టుముట్టు చూడు ఎట్లయిపోయిందో. మా పోరలు ఫోన్ పట్టుకుని అడగుస్తున్నారు. ఆగో
మిక్కీ, ఏయ్ ఇటు చూడు.
సార్ ఆయన ఎత్తాడు చేయడు మనకు.
అదే.
ఇక్కడ ఇదంతా కొట్టాలి. మెట్లు అయితే సిమెంట్ తోనే పోస్తున్నారు. నేనైతే వద్దన్నా, ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తాయంట. ఆ ఇటుకతోనే కట్టిపిమనన్నా సేమ్ వస్తాయి కదా సైజు, ఒక్క లెవెల్ అన్నట్టు వస్తాయి కదా, మళ్ళీ ఎక్కడ నీకు కష్టం అని అట్లా చేపిస్తున్నా. అట్లా బాగుంటదా లేదా చెప్పుండ్రి కామెంట్ లో. ఎట్లా అంటే ఇటుకతో కట్టిస్తే బాగుంటుందా లేదా అనేది చెప్పుండ్రి. మీరు కూడా ఎవరైనా కట్టించుకున్న వాళ్ళు ఉంటారు కదా. మా ఆయనేమో నీళ్లు దిగుతాయి వద్దు అంటుండు, మాలేసనే మంచిగా ఉంటది అంటుండు. నేనేమో ఇటుకతోనే అంటుండా. వాదన అయ్యింది రెండింటి విషయంలో చెప్పాలంటే.
ఫైనల్ గా నాదే గెలిచింది అనుకుంటున్నా. చూడాలి ఇప్పుడు ఏం చేస్తారని మేస్త్రి వాళ్ళు వచ్చేది. ఇది మళ్ళా మళ్ళా వేసుడంట పని. ఇది లోకారం అంట మళ్ళా వేయాలట. రెండు రూమ్లు దిగబడుతుంది. ఇగో మట్టి లోపలికే వస్తుంది. స్లాబ్ చెక్క పెడతారు కదా పోసేటప్పుడు, మళ్ళా దిగిపోతుంది అంట. ఇదిగోండ్రి ఇక్కడ గట్టిగానే ఉంది. ఇగో ఎట్లా దిగబడుతుంది, మరి ఘోరం ఉంది. పప్పుల పోసి పెట్టి పగటిలన్నం కట్టాలి. ఇదిగోండ్రి పోసి పెట్టలే అన్నట్టు. ఇదిగోండ్రి పోసేటడు అయిపోయింది. వాళ్ళు పోసుకుంటారు. ఇసుక దొడ్డు ఇసుకనే వాడతారంట దీనికి. కంకర అది
పొలయా అంత వరకు తీగి పొలయ్య, అలా పైకి కొట్టుకెళ్ళి కాంక్రీట్ కదా ఇలాంటిది. ఇదిగో ఇదేం చేద్ది, అలా ఒక అంచు వదిలేసి అటేపు కొట్టి ఒక గట్టు కింద వదిలే. దాన్ని ఏం చేద్దామంటే కాంక్రీట్ వేసుకున్నప్పుడు కింద మాస్ కాంక్రీట్ వేసుకుంటాం కదా, అందులో పోసేద్దాం. అలా ఒక వరుస లోన కొట్టుకో. కట్టకే ఆరు బొచ్చులు చాలా. ఇది
నేను ఇప్పుడు ఇట్లనే చేస్తాను, ఇప్పుడు ఇట్లనే చేస్తాను.
కట్టకే పిల్లలకి ఏం కవరింగ్ పిల్లలు లేకపోతే వస్తువు కనపడుతుంది. లక్షలు ఒకసారి పడేద్దామా?
ఆరు. ఇదిగోండ్రి ముప్పై ఐదు తట్టల దొడ్డుష్కే, ఇరవై ఐదు తట్టల కంకర. దొడ్డుష్కే ఎందుకు ఎక్కువ పోసిందంటే దొడ్డుగుంది కదా, అందుకే ఎక్కువ పోసిందంట పడుతుందని. పెద్ద చూడండి మీది గుంజమంటే కంకర గుంజుతుండు. నేను కూడా కొంచెం సేపు గుంజొచ్చిన, మొత్తం నీళ్ళలోనే అయిపోతుంది అనమాట. మస్తు ధర ఉంది కూడా ఇది. సిమెంట్ ఏమో ఐదు సంచులంట. లోపలికి తెస్తే రూమ్లు వేసినాము సిమెంట్. ఇదిగోండ్రి ఐదు సంచుల సిమెంట్ వేసి ఇట్లా కలపాలి గట్టిగా. ఇట్లా కలిపితే మంచిగా కలుస్తుంది అంట. బలంతో కలపాలి అది కూడా.
ఏమైంది తొవ్విర్లు అట్లా?
మంచిగా ఉంది కదా ఎక్సర్సైజ్ లాగా, తొక్కు ఎక్సర్సైజ్ చేసినట్టే ఉంది కదా. ఇదంతా తీసేయాలన్నమాట. ఇట్లా గుంతలాగా వేసి నీళ్లు వాడతారు అన్నట్టు, అప్పుడు మంచిగా తడుస్తుంది మాల్.
కవరింగ్ బిల్లలు కూడా పెట్టాలి అక్కడక్కడ, లేకుంటే సీకులు అనేటివి బయటకు వస్తాయంట.
లేకపోతే తట్టుకోవద్దు. పెట్టిన పెట్ట కదా మేడం.
ఇంకా పెట్టిస్తున్నాం, ఆడాడ పెట్టు. ఇది అనేది కొంచెం సీకిట్లా హైట్ లేస్ అన్నట్టు, దీని కింద మాలు కూర్చుంటది. పైన కూడా ఇయ్యాలా? ఇంకా ఉన్నాయా? ఇంకా అందిపోరా,
కొబ్బరికాయ తెమ్మని తేజ
నేను తెప్పిస్తుంది ఎవరితోనా. అప్పటి నుంచి అనే చెప్పలేడు కొబ్బరికాయ అని. సార్ ఉన్నప్పుడు చెప్తే అయిపోవు కదా, నేను తెప్పిస్తుంది కదా.
మేడం నా సాయంత్రం చెప్తున్నా మేడం. నేను
పైసలు పెట్టమంటారు కట్నం లాక.
కరెంట్ కంపెనీలో ఏదో కడుతున్నారు కదన్నా, ఆయన ఏదో స్తంభం మారుతున్నాడంట, మీకు చెప్పి మార్చమన్నారంట.
మా పెద్దబాబుని తానం చేయమని చెప్పిన, తానం చేసిన అన్నట్టు మా పెద్దబాబుతోనే పూజ చేయిస్తే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి బొట్లు పెట్టి కట్నం పెట్టిస్తా అన్నట్టు.
ఎవరికో చెప్పి
ఇప్పుడే చెప్పిర్రు కొబ్బరికాయ కొట్టాలని, నిన్న చెప్పినుంటే మా వాళ్ళని పిలిపిస్తుంటే ఇప్పుడే చెప్పిర్రు అన్నట్టు. ఇప్పుడు అంటుకుంటా తిప్పిగా మంచిగా తిప్పి దగ్గరకో. పసుపు కుంకుమ వేపించిన ఐదు చుట్లు తిప్పు, మంచిగా మొక్కు.
బోర్డు ఎంత అయిపోయింది కరెంట్ బిల్లు ఇంకా
అలా వేస్తురు అక్కడ. కింద పక్కకి అవి మెల్లగా. అయ్యో గన్ని కొట్టు, ఈడ కొట్టు, కాల్చుకునేవి అది.
అంతే. అవును,
నీళ్ళు అటు పోయి, అటు పోయి, పైకి పైకను పైకి ఇట్లా చాలు పెట్టి. ఇగో ఈడోటి ఆడోటి పెట్టు,
కొబ్బరి అది పసుపు
ఇగో ఈడోటి ఈడోటి పెట్టు,
పసుపు కుంకుమ అది అంటే
మామూలు రోజు విలాసం వెళ్ళేది కూడా వెళ్దాం ఇంకా.
పైసలు ఆడ పెట్టు. అలా
ఆడబెట్టింది ఆడబెట్టాను.
ఇసా ఇసా పోయేటప్పుడు ఇస్తాడు. సార్ వచ్చినాక ఇస్తాడులే, సార్ వచ్చినాక ఇస్తాడు ఇక, సరేనా?
నా ఇగో నాకు మాత్రం రెండు వందలు ఇవ్వాలి. నువ్వు వాళ్ళ వందలు ఎట్టినా ఎట్టినా ఏ ఎట్టినా నాకు సంబంధం లేదు. మొత్తం కొబ్బరికాయ కొట్టిన టైం కూడా లేదు ఇంక మొత్తం.
జెర్సీ ఎప్పుడు ఉండని ఇస్తలేడు, తీసుకుంటూనే ఉండు.
ఆవిడ యూట్యూబ్ లో పెట్టేదాకా కూడా ఉంటుంది. నిన్న నీకు కరెంటు బాధ్యత నీదే, రాగానే చెప్పాలి.
కరెంట్ నే చూస్తున్నాం, కరెంట్ కూడా పోయింది ఇప్పుడే. కూడా వాళ్ళు పోస్తారు ఇట్లా ఇట్లా హైట్ ఐదు ఇంచుల మందం ఉంటదంట.
అలా ఓ పక్క తీసుకెళ్ళిపో, మళ్ళీ ఒక వరుస వేద్దాం. ఏమోలే
ఇప్పుడు వచ్చింది కరెంట్, అగో వేసి పెట్టినాం బుగ్గ.
ఒకసారి
ప్లేట్ పెట్టనీకి కనెక్షన్ ఇచ్చిన అన్నట్టు. ఓ కరెంట్ అప్పటి నుంచి లేదు, గంట సేపు అవుతుంది పోయి, ఇప్పుడే వచ్చింది. వైబ్రేట్ పెడుతురు. వైబ్రేట్ పెడితే ఏంటంటే తెలియని వాళ్ళ కోసం సిమెంట్ అనేది దగ్గర గుంజేస్తుంది, గ్యాప్ లేకుండా బుడగలు లేకుండా వస్తుంది అన్నట్టు. అందుకే వైబ్రేట్ పెడతారు అన్నిటికదే. ఇట్లా పెట్టేస్తారు అన్నట్టు. మాలిగో ఇంత పోసిండు.
దీని మీద ఎదరికి, దీని మీద ఎదరికి పదకొండు ఇంచులు పదకొండు ఇంచులు వస్తుందండి మెట్టు మీకు.
అవునా?
అంతకు మించి తక్కువ పది ఇంచులేనండి మెట్లు ఏదైనా. ఆడు ఫీట్ అయితే ఎక్కువ అండి, ఎత్తు ఎక్కువ అయిపోతుంది.
ఇట్లనే అన్ని పోసుకుంటే కాదా మరి మెట్లన్నీ రాదా?
అంతేనండి సేమ్ ఇంకంతే అలాగే.
ఇట్లనే మెట్లన్నీ పోసుకుంటే ఓ రాదా?
ఇప్పుడండి ఇది చేసేసాక మళ్ళీ అదిగో సగం, మళ్ళీ అందులో ఏదైనా ఉంటే ఆ రెండు బాగానే ఉన్నాయిలే చేసేసి దాని మీద కూడా ఇసుక వేసుకోండి, ఒక ఇంచు నల్లమాలు కలిపేసి చేసేస్తే ఇంకేమవుదు, సరిపోద్ది. నువ్వు ఇది ఒకటి లైన్ చేసేవంటే నీ పని అంతా లైన్ అయిపోయినట్టే. నాకు మన పెద్ద గ్రానైట్లు పట్టి అంత లోతు తీసేయి నువ్వు, నాకేమైనా నువ్వు నాకు చేసేది ఇవాళ మాత్రం ఇది చేసాక చెప్పి నేను వచ్చి చూసుకుంటూ ఉంటాను.
ఈ రూమ్ అయితే చాలా డేంజర్ ఉంది.
దీని కొరకే అమ్మా ఇప్పుడు చేసేది ఆ దాన్నే దీని కొరకే.
ఏమండి సాయంత్రానికి సాయంత్రం మీరు ఎక్కి తిరిగేలా చేస్తాను దాన్ని, మీరు కంగారు పడకండి.
ఇప్పుడు ఇది ఓకే అయినట్టు ఇంకా డబ్బా అని పెట్టుకుంటారు
ఈ మెట్లంతా ఎత్తు పోసేసాక అప్పుడు ఇది మళ్ళీ పైన సదిరెద్ది, నల్లమాలేసి కలిపేసి దాన్ని దీన్ని కలిపి సరిపేసి దించు పాక నువ్వు ఎంత లోతు తీయాలనుకుంటున్నావు మినిమం ఒక నాలుగు ఇంచులు అనేది తీయాలి కిందకి, దీని మీద ఇక్కడ పోగొట్టేసి
లోపలికి. ఆ రాయి మొత్తం మనకి అడిగి లోపల మునిగేవాళ్ళ.
మునిగిపోవాలంతే అంతే.
ఇదే
ఎంత సరుకట్టినా పర్లేదు మనకి.
తిన్నాము, ఇప్పుడే తయారయ్యి. నెత్తి గుమ్మం అంటుంది ఇవాళ, ఏమైందేమో, ఎండ కూడా కూడా అమ్ముతలేదు కానీ గుమ్మం అంటుంది. పనేసరికి టైం అయింది, బట్టలు విండేసిన, ఇక అంతా పని అయింది అన్నట్టు. వాళ్ళు పోసిపోయిరు ర్యాంపు మెట్లు ఇటుకతోనే కట్టిస్తాం కదా, రేపు పొద్దుగాల వచ్చి కట్టిస్తారంట. చూపిస్తే ఎట్లా పోసిరు అనేది. ఇదిగోండి పోసిపోయిన మేస్త్రి, పొద్దుగాల వచ్చి ఇటుక కూడా పెడతారంట. ఇదిగోండి, ఇంకా పైన కూడా అల్లుతారో ఏమో చూడాలి రేపు ఏం పని చేస్తారు అనేది. ఇప్పుడైతే మాల ఎక్కువ ఉందండి, రెండు మెట్లు పోసిండు. గీ సైజ్ ఇక మెట్లు ఇంకా కొంచెం ఎక్కువ వస్తుందంట.
ఇంత సైజ్ వచ్చి కొంచెం ఎక్కువ వస్తుంది అంట మాల్, తక్కువ పెట్టిస్తున్నా అన్నట్టు, ఎత్తు ఎక్కువ కాకుండా ఇటుకతోనైతేనే కరెక్ట్ వస్తుందంట. అది కూడా చూడాలి మరి ఎట్లా వస్తుంది అనేది. ముందు రోజేమో మాల్ సిమెంట్ కలిపి పోస్తామన్నారు సిడీల కోసము. నేను వద్దనేసరికి ఇటుకతోనే కడుతురు మెట్లని. ఇవాళకి ఇది ఇంతే, మెట్ల ర్యాంపు వరకే చూపించిన, వీడియో పొడవు అవుతుందని. రేపు లోకారం చేస్తారు కదా, అది గట్టిగా ఎట్లయితుంది ఎట్లెట్లా చేస్తారని నాకు కూడా తెలియదు. మొత్తం చూపిస్తా చూపిస్తా మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుండొచ్చు నేను అనుకుంటున్నా. ఇక ఉంటా మరి. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టుడు యాదమరవకుండ్రి. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.